Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో కాటన్స్లో గ్లాస్కో sarees అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేసామండి. సో ప్రీవియస్ వీడియోస్లో నాకు గ్లాస్కో శారీస్కి మంచి రెస్పాండ్ వచ్చింది. సో చాలామంది లిటరల్ ఇప్పటికి కూడా మెసేజెస్ చేస్తున్నారు గ్లాస్కో sarees రీస్టాక్ అయితే చేయమని. సో ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా మనకు కాటన్ సిరీస్ నడుస్తుంది కదా, వాటిలో లాస్ట్ బ్యాచ్ మనకి ఏంటంటే glascocottonsarees అండి. గ్లాస్కో కాటన్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటికి వితౌట్ బ్లౌజెస్ అయితే వస్తాయి, మనకి బ్లౌజెస్ అనేవి ఉండవు. కానీ గ్లాస్కో కాటన్ ఎంత క్లాసీగా ఉంటుందంటే అంత క్లాసీగా ఉంటుందండి. నార్మల్ కాటన్తో పోల్చుకుంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది. అసలు మెయింటెనెన్స్ తక్కువ అండి గ్లాస్కో శారీస్కి మిగతా కాటన్ శారీస్తో పోలిస్తే కూడా. సో చూడండి ఎంత వెయిట్లెస్ ఉంటుందో చూడండి శారీ అనేది. మనకి చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఎక్కువ తక్కువ వెయిట్లెస్ కావాలని ఎక్కువ మంది అనుకుంటున్నారు కదా. సో వాళ్ళకి ధీటుగా చేసిన శారీసే అండి మనము glasco cotton sarees. Glasco cotton sarees మీరు ఎక్కడైనా చూసుకోండి, మీకు థౌజండ్ అబోనే ఉంటాయి. బట్ వల్లి హ్యాండ్లూమ్స్లో ఏంటంటే మీకు నైన్ హండ్రెడ్లోనే వస్తుందండి, వితౌట్ బ్లౌజ్ వస్తాయి. ఇవన్నీ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో మీకు వన్ బై వన్ చూపిస్తానండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచిగా ఏంటంటే black and red combination sari అండి. మనకి చూడండి ప్యాటర్న్ అంతా ఎలా ఉంటుందో. మనకి శారీ అనేది చాలా బాగుంటుందండి, వెయిట్లెస్ వస్తుంది కంప్లీట్గా. సో ఈ గ్లాస్కోలో ఏంటంటే మనకి ఫోల్డింగ్సే పెద్ద ప్రాబ్లం అండి చూపించాలి అంటే. సో ఫోల్డింగ్ అనేది మనకి డిఫరెంట్గా వేస్తారు ఇందులో. సో మీకు చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. సో చాలా పళ్ళు అండి ఇది మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు అనేది. సో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా బుటీస్ వస్తాయి. మనకి కింద బార్డర్ అండి ఇది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. పైన మాత్రం నార్మల్ ఫ్లవర్స్ లాగే వస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలానే వస్తుందండి. సో చూడండి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వస్తుంది. ఇది మాత్రం కింద బార్డర్ అండి. మీకు ఇలా పెట్టి చూపిస్తే అర్థమవుతుంది. సో ఇలా ఉంటుందండి మనకి పళ్ళు అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుందండి. మంచి black and red combination. So next one ఏంటంటే బ్లాక్ షేడ్లోనే మనకి ఏంటంటే కొంచెం ప్రింట్స్లో వస్తుందండి ఇది. సో మంచి బ్లూ అండ్ మస్టర్డ్ కలుస్తుంది ఇందులో, చాలా బాగుంటుంది ఇది కూడా. సో మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తానండి. సో ఫోల్డింగ్స్ అనేవి చాలా డిఫరెంట్గా వేస్తారు ఇవి. సో కాటన్ కదా, కొంచెం ఏంటంటే అతుక్కొని ఉంటాయి ఇవి.
సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. glascocottonsarees మన దగ్గర చాలా లెస్ ప్రైస్లో దొరుకుతాయండి. సో ఈ శారీకి సంబంధించిన పళ్ళు అయితే మనకి ఇలా వస్తుందండి. పళ్ళు అనేది సో పళ్ళు అంతా మనకి ఇలా వస్తుందండి. ఓవరాల్గా శారీ అంతా మనకి ఇలా ప్రింట్స్ అయితే వస్తాయి. సో ఇలా ప్రింట్స్ అయితే వస్తాయండి. సో ఇందుకు బార్డర్స్ అనేవి ఏమి ఉండవండి, ప్రింట్ అంతా శారీ అంతా ఇలానే వస్తుంది. శారీ అంతా మనకి ప్రింట్స్ ఇలా వస్తుందండి శారీ అంతా. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లాక్లోనే బ్లూ కాంబినేషన్ అండి ఇది. సో మనకి కొంచెం గ్రీన్ కూడా మిక్స్ అవుతుంది. సో జాగ్రత్తగా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ఇవి ఫోల్డింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మీకు సరిగ్గా అర్థం అవుతుందో లేదా అర్థం అవ్వట్లేదు నాకు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుందండి మనకి. పైన కింద బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ ఇలా వస్తుంది పైన కింద చూడండి, పైన కింద ఇలాంటి బార్డర్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్. మొత్తం గ్యాప్ కూడా ఏం ఉండదండి, మధ్యలో బార్డర్ రెండు కలిసిపోతాయి ఇక్కడ కూడా. సో ఇలా వస్తుందండి శారీ అంతా. సో ఇందులో బ్లౌజ్ ఉండలో ఉండవు కాబట్టి పళ్ళు అండ్ శారీ ఆ విధంగా అయితే వస్తుందండి. సో ఇది కూడా ఏంటంటే బ్లాక్లోనే పింక్ కాంబినేషన్ అండి. సో ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉందో నేను చూపిస్తాను, పళ్ళు లాస్ట్లో చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వస్తాయండి. శారీ అంతా ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. సో ఇలా ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. చూడండి క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా వెయిట్లెస్ శారీ అంతా ఇలా వచ్చింది కదా. మనకి పళ్ళు పాట్ అనేది నేను చూపిస్తానండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. సో శారీ అంతా రన్నింగ్ అండి. సో రన్నింగ్లో ఉంటుంది ఇది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి.
ఇది కూడా మనకి ఏంటంటే ప్రింట్స్ లాగే ఉంటుందండి. ఇది కూడా ఫ్లవర్ టైపే వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి. చూడండి ఎంత బాగుందో చూడండి పళ్ళు అనేది. అండ్ మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. కింద బార్డర్ వస్తుంది ఇలాగా. సో మధ్యలో ఇలా ఫ్లవర్స్ వస్తాయండి శారీ అంతా ఇది మాత్రం. సో ఓవరాల్గా శారీ అంతా ఇది ఇలా ఉంటుందండి. సో మిస్ అయితే ఎవ్వరూ అవ్వద్దండి, చాలా బాగున్నాయండి sarees. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో శారీ అంతా ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఈ శారీ ఈ మోడల్ నన్ను ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి లాస్ట్ టైము. సో మళ్ళీ ఇప్పుడు మంచి కలర్లో రీస్టాక్ అయింది. లాస్ట్ టైం స్కై బ్లూ కలర్లో ఉన్నింది. సో ఇప్పుడు ఏంటంటే మనకి మంచిగా బ్లూ వైట్ ఎల్లో కాంబినేషన్లో శారీ అయితే అవైలబుల్గా ఉందండి. So nine hundred plus shipping అండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు అనేది ఈ విధంగా అంతా వస్తుంది. మనకి శారీ అంతా ఓవరాల్గా ఇలా వస్తుందండి. చూడండి మనకి బార్డర్లో మాత్రమే ఎల్లో కలర్ కనిపిస్తుంది. సో పైన అంతా మనకి వైట్ కలర్ లాగా ఉంటాయండి డిజైన్ అంతా. సో ఓవరాల్గా శారీ అంతా ఇది ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఇది శారీ. సో చూడండి ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఫ్లవర్స్ అనేది వస్తాయి. సో మనకి శారీలో వెళ్ళే కొద్దీ ఏంటంటే ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్స్ అనేది వస్తుందండి. సో శారీ అంతా ఇలా వస్తుందండి మనకి. సో ఇలా వస్తుంది శారీ అంతా ఎల్లో కలర్ అండి, మంచి yellow colour. So next one ఏంటంటే ఇది కూడా నన్ను ఏంటంటే చాలా మంది అడిగారండి. డిజైన్ ఇది చాలా యూనిక్గా ఉంటుంది చూడండి, మనకి చాలా బాగుంటుంది షేడ్ అనేది. సారీ అండి, ఇది కొంచెం డ్యామేజ్ ఉంది శారీ. సో ఇది సేల్లో లేదు, డ్యామేజ్ ఉంది ఇందులో. అండ్ మీరు కూడా ఒకసారి శారీ వచ్చిన తర్వాత పర్చేసింగ్ చేసిన తర్వాత రిసీవ్ అయిన తర్వాత చూసుకోండి డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయేమో. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి ఇది అసలు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. చూడండి లీఫ్ డిజైన్లో వస్తుంది పళ్ళు, చాలా బాగుంది మనకి.
సో ఇది వచ్చేసి శారీ అంతా ఇలా పళ్ళులో బిగ్ లీవ్స్ వస్తాయి. పోను పోను మనకి ఏంటంటే స్మాల్ వస్తాయండి, స్మాల్ లీవ్స్ వస్తే వస్తాయి. పర్పుల్ కలర్ శారీ అండి, అద్రిపోయిందండి కలర్ మాత్రం. చూడండి ఆరోవల్గా శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకుంటే మించిన sarees అయితే అస్సలు ఉండవండి. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ షేడ్లోనే పింక్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా లాస్ట్ టైం నన్ను చాలా మంది అడిగారండి ఇది. సో మళ్ళీ కొన్ని sarees అయితే లాస్ట్ టైం అడిగిన వాటిని రీస్టాక్ అయితే చేసాం, కానీ కొన్ని కొత్త కలర్స్ అండి మనకి. శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. చూడండి ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి చాలా బ్యూటిఫుల్ పళ్ళు అనేది వచ్చింది. అండ్ ఇది కూడా చూడండి మనకి డిజైన్ అనేది మనకి బార్డరు రెండు కలిసిపోతాయండి. పైన బార్డరు కింద బార్డర్ వచ్చేసి మొత్తం కలిసిపోతుంది మనకి. శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి మనకి. సో ఇలా మంచిగా ఉంటుందండి షేడ్ అనేది ఇది కూడా. సో నెక్స్ట్ మనకి ఏంటంటే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కలర్ మాత్రం అద్దరిపోయింది ఇది. సో ప్యూర్ ఎల్లో అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది మనకి. సో పళ్ళు అనేది ఇలా అయితే వస్తుందండి దీనికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇది కూడా సేమ్ కలిసిపోతుందండి, బట్ ఏంటంటే ఈ మధ్యలో కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా డిజైన్ అనేది వస్తుంది ఈ శారీలో. సో బార్డర్స్ రెండు కలిసిపోయినా కూడా డిజైన్ అనేది ఉంటుంది. సో ఇలా ఉంటుందండి శారీ అంతా. సో లాస్ట్ శారీ అండి, గ్లాస్కోలో బ్లాక్ శారీనే. సో డిజైన్ వేరండి, ఇది ఫస్ట్లో చూపించాను కదా మీకు, అదే శారీనే. డిజైన్ అనేది సారీ కలర్ అనేది మారుతుంది మీకు, డిజైన్ మాత్రం సేమే ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు అనేది. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా ఇలా అయితే వస్తుంది. సో అంతే అండి గ్లాస్కో sarees. సో నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో thank you అండి, thank you so much for watching. Bye.